మీరెంత లావుగున్నా సరే మిమ్మల్ని శిల్పంలా చెక్కేస్తానని, నాజుగ్గా మార్చేస్తానని చెప్పి ఈ మధ్య డాక్టర్లు కానీ డాక్టర్లు కొంతమంది పుట్టుకొస్తున్నారు. ఆ మధ్య వీఆర్కే డైట్ పేరుతో ఒక పెద్దయిన మార్కెట్లోకి వచ్చి ఫుడ్తోనే మీ బరువు తగ్గించేస్తానని చెప్పి కొంతకాలం బాగానే సంపాదించాడు. అయితే తాజాగా అయినలాగే కేవలం ఫుడ్తోనే మీ బరువు తగ్గిస్తానని మీడియాలో బాగా ఫేమస్ అయిన వ్యక్తి డాక్టర్ వినీల. ఈమె పేరులో డాక్టర్ అని పెట్టుకుంది, కానీ ఈ మేడం డాక్టర్ కాదు. అయినా కూడా తను ప్రొఫెషనల్ డైటీషియన్ అని చెప్పి స్పార్కిల్స్ పేరుతో కోట్లు దోచుకుంటుంది. దీనికి కారణం ఓజెంపిక్ ఇంజెక్షన్. అయితే అసలు ఈ వినల ఎవరు? ఒకప్పుడు కర్రీస్ పాయింట్ నడుపుకునే వినల సడన్ గా డైటీషియన్ ఎలా అయింది? స్పార్కిల్ ముసుగులో ఐదు వేల రూపాయల ఇంజెక్షన్ ఇచ్చి కోట్ల రూపాయలు సంపాదిస్తుందా? అసలు ఓజెంపిక్ ఇంజెక్షన్ అంటే ఏంటి? దీనివల్ల వెంటనే బరువు తగ్గుతారా? ఇది వాడిన సెలబ్రిటీలు ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నాలుగు పదుల వయసు దాటిన డాక్టర్ వినీల కాదు కాదు ఫేక్ డాక్టరేట్ వినీల ఇప్పుడు మామూలు ట్రెండ్లో లేదు. చూడటానికి అందంగా స్లిమ్గా ఉండే ఈ వినీల ఒకప్పుడు లావుగా ఉండేది. కానీ డైట్ పేరిట ఈమె లావు తగ్గడంతో ఆడవాళ్ళు కూడా ఈమెలాగా స్లిమ్గా అవ్వాలని తెగ ఆశపడుతూ ఉండడంతో వీరిని క్యాష్ చేసుకోవడానికి ఆమె పేరిట వినీల స్పార్కిల్ పెట్టి అక్కడికి వచ్చే వారిని డైట్ అంటూ బాగా చీట్ చేస్తుందని తెలిసింది. పైగా ఈమె ఒకప్పుడు కర్రీ పాయింట్ నడిపేదట. అలా రాను రాను ఒక చిన్న బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేయగా ఆ తర్వాత తను కొన్ని ఇంజెక్షన్స్ తీసుకొని సన్నగా మారి ఇక జనాలకు డైట్ పేరు చెప్పి ఇలా ఒక డైటీషియన్గా డబ్బులు పెట్టి డాక్టరేట్ తీసుకుందని వార్తలు కోడైకూస్తున్నాయి. ఇప్పటికే వావ్ ఫిట్నెస్ పూర్ణిమ కూడా వినీల గురించి ఎన్నో విషయాలు బయటపెట్టింది. అయితే వినీల దగ్గరకు వచ్చే వాళ్ళలో వారిని డైట్ పేరిట ముందు సన్నగా మార్చే ప్రయత్నం చేస్తారని, అది కుదరకపోతే ఓజెంపిక్ అనే ఇంజెక్షన్ ద్వారా బరువు తగ్గిస్తారని తెలిసింది. అంతేకాదు, వినీల చెప్పే డైట్ అందరికీ తెలిసిందే. గూగుల్ చేసే ఇలాంటి డైట్స్ గురించి చాలా ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి. ఇక వాటిని చూసి మేము అందరికీ ఇదే డైట్ అని, ఇదే ఫాలో అవ్వండి అని గుడ్డిగా చెప్పేస్తుందని అంటున్నారు. మరి ఇదిలా ఉంటే ఇంతకు ఈ ఓజెంపిక్ ఇంజెక్షన్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇదొక బరువు తగ్గించే మెడిసిన్. అలా అని ఇది చాలా మంచిదనుకుంటే పొరపాటే. దీనివల్లనే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి చాలా ఉన్నాయి. చెప్పాలంటే ప్రాణాలు కూడా పోవచ్చని వైద్యులు చెబుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలా మంది లావుగా ఉంటూ సరైన వ్యాయామాలు చేయడానికి ఇష్టపడక, చెప్పాలంటే శరీరానికి ఎక్కువ పని చెప్పక డైరెక్ట్ వేలో ఇలాంటి మెడిసిన్స్ను వాడుతున్నారు. ఇక ఓజెంపిక్ అనే దానిని మోంజారో అని కూడా పిలుస్తారు. అయితే ఈ మధ్య అందరూ బాగా లావుగా ఉండడంతో, ముఖ్యంగా యూఎస్లో ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉండడంతో మరణ సంఖ్య పెరిగింది. దీంతో ఈ సమస్యను తగ్గించేందుకు అక్కడి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అలా కొన్ని కంపెనీలతో బాగా చర్చలు కూడా చేసింది. ఇక చివరికి ఏలీ లిల్లీ అనే కంపెనీ డయాబెటీస్, ఒబెసిటీతో బాధపడే వారి కోసం మోంజారో అనే ఇంజెక్షన్ కనిపెట్టింది. ఇది వచ్చేసి రక్తంలో షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే దీనివల్ల ఆకలి అనేది కూడా ఉండదు. ఇక శరీరంలో ఉన్న ఫ్యాట్ను కూడా తగ్గించి సన్నగా మారుస్తుంది. దీంతో యుఎస్లో ఇంజెక్షన్ వాడటంతో చాలామంది ఫిట్గా మారారు. ఇక టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కూడా ఇంజెక్షన్ వాడి సన్నగా మారడంతో దీంతో ఇంజెక్షన్ ఎఫెక్ట్ మెల్లిమెల్లిగా ఇండియాలో కూడా పాకింది. అలా ఇండియాకు వచ్చాక ఇంజెక్షన్ ఓజెంపిక్గా లాంచ్ కాగా కొందరు సెలబ్రిటీలు తమ కెరియర్ కోసం దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక ఇంజెక్షన్ తీసుకోవడానికి ఎలాంటి డాక్టర్ సహాయం అవసరం లేకపోవడంతో మొదట gym trainers, weight loss clinics వీటిని సరఫరా చేశారు. అలా కొన్ని వెయిట్ లాస్ క్లినిక్స్ కొంతమంది సెలబ్రిటీలను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లను టార్గెట్ చేసి వారికి ఇంజెక్షన్ ఇప్పించి వారి బరువు తగ్గించి వారి చేతనే ప్రమోషన్స్ చేస్తూ జనాలను నమ్మించారు. అలా కొందరు వేలల్లో డబ్బులు పెట్టి అందులో జాయిన్ అవ్వగా మొదట డైట్ పేరిట కొన్ని రోజుల పాటు వారిని ఆ డైట్ పాటించేలా చేసి ఆ తర్వాత బరువు తగ్గకపోతే చివరికి ఇంజెక్షన్స్ ఇచ్చి వారిని స్లిమ్గా చేస్తున్నారని తెలిసింది. ఈ ఇంజెక్షన్ కాస్ట్ వచ్చేసి ఒక ఐదు వేలు అలా ఉంటుందని, దీనిని నెలకు నాలుగైదు సార్లు వాడుతూ ఉండాలని తెలిసింది. అయితే వెయిట్ లాస్ కోసం వచ్చిన వారికి అది ఓజెంపిక్ ఇంజెక్షన్స్ అని చెప్పకుండా విటమిన్స్కు సంబంధించినదని చెప్పి వారిని మోసం చేస్తూ బాగా డబ్బులు వసూలు చేస్తున్నారు. అలా ఇలాంటి ఇంజెక్షన్స్ తీసుకున్న వారిలో నటి ఖుష్బు ఒకరని తెలిసింది. ఈమె మొదట్లో కాస్త బొద్దుగా ఉండగా ఇక ఈమె పిల్లలు పుట్టిన తర్వాత మరింత బరువు పెరగడంతో చాలా ప్రయత్నాలు చేసినా కూడా బరువు తగ్గలేదు. దీంతో ఓజెంపిక్ ఇంజెక్షన్ గురించి తెలియడంతో ఆమె ఆ ఇంజెక్షన్ తీసుకొని బరువు తగ్గింది. ఇక తన ఇద్దరు కూతుర్లు కూడా ఎక్కువ బరువు ఉండడంతో వాళ్ళు కూడా అదే ఇంజెక్షన్ తీసుకొని సన్నబడగా వీరి ఫొటోస్ చూసి చాలామంది షాక్ అయ్యారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇదే ఇంజెక్షన్ వాడినట్లు తెలిసిందే. కెరియర్ మొదట్లో బాగా లావుగా ఉన్న ఎన్టీఆర్కు బాగా కామెంట్స్ రావడంతో లైపోసెక్షన్ ఆపరేషన్ ద్వారా బరువు తగ్గాడు. ఆ విషయం అయినా కూడా గతంలో చెప్పుకొచ్చాడు. అయితే లైపోసెక్షన్ ఆపరేషన్ పర్మనెంట్ సొల్యూషన్స్ కాకపోవడంతో ఆ తర్వాత మళ్ళీ లావు అవడంతో తన జిమ్ కోచ్ ఇచ్చిన సలహాతో ఓజెంపిక్ ఇంజెక్షన్ తీసుకోగా మళ్ళీ సన్నగా మారినట్టు తెలిసింది. ఇక బాలీవుడ్ స్టార్ కరణ్ జోహార్ కూడా తన ట్రైనర్ సలహాతో ఇంజెక్షన్ వాడి బాగా బక్క చిక్కినట్టు తెలిసింది. నిజానికి ఇంజెక్షన్ తర్వాత కరణ్ లుక్ మొత్తం వయసు మీద పడిన వాడిలా కనిపిస్తున్నాడు. అలాగే సమంత కూడా ఆ మధ్య తన ట్రైనర్ సలహాతో ఓజెంపిక్ ఇంజెక్షన్ తీసుకొని మరింత సన్నగా మారగా ఇప్పుడు తను కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లు తెలిసింది. ఇక వీలే కాకుండా వరలక్ష్మి శరత్ కుమార్, రాశి, రంభ, నమితలు కూడా అప్పట్లో బాగా బరువు పెరిగి అందరికీ షాక్ ఇచ్చారు. దీంతో ఆ సమయంలో బరువు తగ్గడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలితం లేకపోవడంతో అలాగే ఉంటూ వచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో వాళ్ళు మళ్ళీ సన్నగా స్లిమ్గా కనిపించడంతో అందరూ షాక్ అయ్యారు. అంతేకాదు, మాలాగా స్లిమ్గా కావాలి అంటే వెయిట్ లాస్ క్లినిక్ వచ్చి ఎలాంటి సర్జరీ లేకుండా సన్నగా మారవచ్చని బాగా ప్రమోషన్స్ కూడా చేశారు. అలా వీరి మాటలు నమ్మి ఒక వ్యక్తి ఆ క్లినిక్ వెళ్ళగా అతడు ఒక ఆరు నెలల పాటు డైట్ చేశాడు. అయినా కూడా ఎలాంటి ఫలితం లేకపోవడంతో ఆ వ్యక్తి కోర్టులో కేసు వేశాడు. దీంతో కోర్టు ఆ సెలబ్రిటీలకు ఇలాంటి యాడ్స్ చేసి జనాలను మోసం చేయవద్దని వారికి గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక ఇంజెక్షన్ వల్ల బరువు తగ్గడమే కాదు, లేనిపోని అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని తెలిసింది. ఇది తీసుకోవడం వల్ల మొదట డైజెషన్ ప్రాబ్లం వల్ల వామిటింగ్స్ వంటివి అయ్యి ఇతర వాటిపై ప్రభావం చూపి బాగా నీరసంగా మారడం, ఆ తర్వాత హెయిర్ లాస్ అవ్వడం, స్కిన్ ముడతపడడం, బాడీ పెయిన్స్, అలాగే ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ రావడంతో పాటు కొన్ని కొన్ని సమస్యలలో ఆర్గాన్స్ ఫెయిల్ అయి చనిపోయే అవకాశం కూడా ఉంటుందని తెలిసిందే.
చూసారు కదా ఫ్రెండ్స్, కొందరు వెయిట్ లాస్ పేరిట జనాలను ఎలా మోసం చేస్తున్నారు అనేది. అసలు కొన్ని నెలల్లోనే ఎవరు కూడా ఒకేసారి అంత బరువు తగ్గరు. ఏదో మెల్లిమెల్లిగా ఒక్కో కేజీ తగ్గుతూ వస్తారు తప్ప ఒకేసారి సగం బరువు తగ్గరు. కానీ వెయిట్ లాస్ పేరిట కొందరు ఇలా చేస్తూ జనాలను బాగా నమ్మిస్తూ వారి ఆరోగ్యాలను నాశనం చేస్తున్నారు. కాబట్టి మంచి డైట్ పాటిస్తూ వ్యాయామాలు చేస్తూ మెల్లిమెల్లిగా లావు తగ్గాలి, కానీ ఇలాంటి వాటిని నమ్మకూడదు. మరి ఇలాంటి ఇంజెక్షన్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి.